ఆయన నిన్ను ఫలింపచేస్తాడు. అధికముగా ఫలించే నిమిత్తం ఆయన కత్తిరించును అనే వాక్యంలో యోహాను గారు రాసిన శుభవార్తలు మనం వింటున్నాం. దేవుని యందు ప్రియులారా ముగిస్తున్నాం. దేవుని స్తోత్రాలు చెప్తాం. Praise Lord, praise Lord. ముగించేటప్పుడు ఒక వార్నింగ్ వాక్యాన్ని చదువుతానా? హెబ్రీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయంలో 25వ వచనం ఒక్కసారి చదివి ప్రార్థన ముగించుకుందాం, వాక్యాన్ని ముగించుకుందాం. Praise Lord, praise Lord, praise Lord.
Praise the Lord.
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 25వ వచనము. కొంచెం ఎవరన్నా మైక్లో చదివితే బాగుంటుంది, అందరికీ వినపడేలాగా. సంఘ సమావేశాలలోను మానుకొనుట కొందరికి అలవాటుగా మారిపోయింది. సంఘ సమావేశాలంటే బయట రోడ్ల మీద కూర్చునే సమావేశాలు కాదండోయ్. ఆ రోడ్ల మీద కూర్చొని మనం మాట్లాడుకుంటారు రాత్రి 1 గంట దాకా, ఆ సమావేశాలు కాదు. సంఘ సమావేశాలంటే ఆదివారపు ఆరాధన సంఘ సమావేశం. మానుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది అలవాటుగా మారిపోయింది వాళ్ళకి. ఇది నేను చెప్పట్లేదండి, ఎవరైతే హెచ్చరిస్తున్నారు ఈ మాటతో దేవుడు హెచ్చరిస్తున్నాడు. తల్లి మైక్ తీసుకొని చదవం, అందరికి వినపడేలాగా.
సంఘ సమావేశములను
సంఘ సమావేశములను మానుకొనుట కొందరికి అలవాటుగా మారిన
మానుకొనుట కొందరు అలవాటుగా మారిన మనము మాత్రము ఆ సమావేశములను అలవాటును విడనాడక
మనము మాత్రము ఆ సమావేశమునకు అలవాటును విడనాడక ప్రభువు దినము సమీపించుచున్నందున ఒకరినొకరు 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 మరింతగా ప్రోత్సహించుకొనవలెను.
ప్రభు దినము సమీపించినందున ఒకరిని ఒకరు మరింతగా ప్రోత్సహింతురు, మరింతగా ప్రోత్సహించుకుందురు.
చప్పట్లు కొట్టండి. Praise Lord. ప్రోత్సహించుకొనవాలి. సంఘ సమావేశాలకు కొంతమంది మానేయటం అలవాటుగా అయిపోయింది. వాళ్ళు ఎవరు ఏమి చెప్పినా వినరు. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుని రాకడ దగ్గరకు వచ్చేసింది. వచ్చినప్పుడు రాని వారు జవాబు చెప్పవలసిన అవసరత ఉన్నది. దేవుడు అడిగే ప్రశ్నకు జవాబు నీ దగ్గర లేకపోతే ఎడమ వైపుకు వెళతావా, కుడి వైపుకు వెళతావా? కుడివైపు ఏమో మోక్షం, ఎడమ వైపు ఏమో నరకం. అందుకనే మనం ఏం చేయాలి? ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరికి ఒకరు చెప్పుకోవాలి. దేవాలయంలోనికి వెళుతున్నాం, ఆదివారం వస్తుంది, పూజా బలికి వస్తున్నారు, గురువులు వస్తున్నారు, గంట మ్రోగింది, ఉపదేశ మాస్టర్ వస్తున్నారు, రండి అని పెద్దలు, పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ చెప్పుకోవాలి.
ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలి. ఇది దేవుడు కోరుకుంటున్నది. 122వ కీర్తనలో ఆయన చెప్తున్నటువంటి మాట, ఇదిగో రండు దేవాలయమునకు వెళ్ళుదాము, దేవుని ఆరాధించుదాం రండు అని ఒకరికి ఒకరు చెప్పుకొనుట విని నేను ఆనందించి తిని. సంఘంలో ఈ యాటిట్యూడ్ ఉండాలండి, సంఘంలో ఈ భావాలు ఉండాలండి. ఒకరికి ఒకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరికి ఒకరు చెప్పుకోవాలి. అలా మనం దేవునిలో ఎదిగే ప్రయత్నాలు మనం చేయాలి. వచ్చేవాళ్ళ సంగతి అట్లా వదిలిపెట్టండి, వాళ్ళకి అలవాటే, వాళ్ళు వస్తారు. రానటువంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటారు? సంఘం పట్టించుకోవాలి. భర్త గురించి భార్య, భార్య గురించి భర్త, యువతి యువకులు ఉత్సాహాన్ని పొంది దేవుని యందు ప్రియులారా మనము ప్రోత్సాహం కలిగి దేవుని ఆరాధించే సంఘంగా మారాలి. దేవుడు మనల్ని దీవించుగాక. Praise the Lord, praise the Lord, praise the Lord. నిలబడండి, అందరూ విశ్వాస ప్రమాణం చెప్తాం.
భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భములో కన్య మరియమ్మ నుండి పుట్టెను. పౌసు పిలాతుల అధికారమునకు లోనై పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో జీవించెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వారును చనిపోయిన వారును తీర్పు చేయడానికి వచ్చును. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్.